అందరికీ నమస్కారం. రైతులకు ఏపీ ప్రభుత్వం న్యూ ఇయర్ కానుక మరో హామీ అమలు అని తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది మరింత మందికి చేరేలా ఒక లైక్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. నూతన సంవత్సరం వేళ రైతులకు కొత్త కానుక ప్రకటించింది. ఇందుకోసం ముహూర్తం ఖరారు చేసింది. ఈ మేరకు అధికారికంగా ప్రకటన చేసింది. గ్రామాల్లో ప్రత్యేకంగా సభలు నిర్వహించి తాజా నిర్ణయం అమలు దిశగా కార్యాచరణ ఖరారు చేయడంతో పాటుగా అమలు దిశగా మార్గదర్శకాలను విడుదల చేసింది. జిల్లా యంత్రాంగానికి కీలక సూచనలు చేసింది. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కొత్త పట్టాదార్ పాస్ పుస్తకాలను పంపిణీకి నిర్ణయించింది. ఎన్నికల సమయంలో రైతులకు పట్టాదార్ పాస్ పుస్తకాలపైన ప్రభుత్వం హామీ ఇచ్చింది. వైసీపీ హయాంలో మాజీ సీఎం జగన్ ఫోటోలతో ఉన్న పాస్ పుస్తకాలను తొలగించి రైతులకు అవసరమైన విధంగా కొత్త పట్టాదార్ పాస్ పుస్తకాలను పూర్తి సమాచారంతో ఇస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. కాగా ఇప్పుడు ఈ కొత్త పాస్ పుస్తకాలపై రాష్ట్ర రాజముద్ర ఉంటుంది. అంతేకాకుండా క్యూఆర్ కోడ్ కూడా ముద్రించి ఉంటుంది. దాన్ని స్కాన్ చేయడం ద్వారా రైతులు తమ భూమిని వివరాలను సులభంగా ఆన్లైన్లో చెక్ చేసుకునేందుకు వెసులుబాటు కలగనుంది. భూమి రికార్డులను రెవెన్యూ శాఖ సరిదిద్దుతోంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కీలక సూచనలు చేసింది. కాగా తొలి విడతగా ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయనున్నారు. ఇవి రీసర్వే పూర్తి అయిన గ్రామాల్లోని రైతులకు అందనున్నాయి. ఈ పాస్ పుస్తకాల్లో ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్దేశించింది. ఇదే సమయంలో లైవ్ వెబ్ల్యాండ్ డేటాబేస్ నుంచి వివరాలు తీసుకుని ముద్రిస్తున్నారు. గతంలో వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రీసర్వే గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల దరఖాస్తులు, మిగతా పదిహేడు వేల ఆరు వందల గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల్లో ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల ఫిర్యాదులను పరిష్కరించారు. తాజా నిర్ణయం మేరకు కొత్త సంవత్సరం ప్రారంభంతో జనవరి రెండు నుంచి తొమ్మిది వరకు గ్రామ సభలు నిర్వహించి ఈ పాస్ పుస్తకాలను రైతులకు అందజేయనున్నారు. రెవెన్యూ శాఖ అధికారులు రీసర్వే పూర్తి అయిన గ్రామాల్లో ఈ పంపిణీ చేపడతారు. ఉచితంగా పాస్బుక్ ఇచ్చిన తర్వాత కూడా ఏవైనా మార్పులు అవసరమైతే ఉచితంగా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కొత్త పాస్ పుస్తకాలు హై సెక్యూరిటీ ఫీచర్లతో రూపొందించారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తే చాలు, భూమి వివరాలు తెలుస్తాయి. ఇక బ్యాంక్ లోన్ల కోసం పాస్బుక్ ఇవ్వాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది.